దేశం ప్రగతిలో దూసుకుపోతుందని నాయకులు వెల్లడిస్తున్న అంటరానితనం, అమానుషంతో మగ్గిపోతున్న కొందరు. దేశం ప్రగతి పథంలో దూసుకుపోతుందని ఓవైపు రాజకీయ నేతలు చెబుతూ ఉంటే మరోవైపు ఇంకా అంటరానితనం, సాంఘిక బహిష్కరణ వంటి అంశాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. తమ ఇంటికి వెళ్లేందుకు దారి లేకుండా చేసి తమను వేధిస్తూ అగ్రకులాల వారు కుల వివక్ష చూపుతున్నారంటూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో ఓ దళిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తోంది. వివరాల్లోకి వెళ్తే అమలాపురం మెయిన్ రోడ్డుకి సమీపంలోని ఏడిద చక్రధర్ నగర్లోని ఓ రోడ్డు వ్యవహారం కలకలం రేపుతోంది. పదేళ్ల క్రితం ఇక్కడ రోడ్డు నిర్మించిన మున్సిపల్ అధికారులు రోడ్డుకి చివర్లో ఉన్న దళిత ఉద్యోగి అయిన తాళ్ల పల్లేశ్వరరావు ఇంటికి మాత్రం రోడ్డు, డ్రైనేజీ వేయకుండా నిలిపివేశారు. ఈ రోడ్డు చివర్లో పద్నాలుగు మీటర్ల మేర నిలిపివేసి కేవలం తమ ఇంటికి మాత్రం రోడ్డు లేకుండా చేశారంటూ బాధితులు వాపోతున్నారు. దీనిపై పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేశామని వారు ఎప్పటికప్పుడు సర్ది చెప్తున్నారని బాధితులు చెబుతున్నారు. ఇది కేవలం రోడ్డు సమస్య కాదని కుల వివక్ష అని, సామాజిక బహిష్కరణ అని వారంటున్నారు. దళితులమైనందుకే తమకు సమస్యలు తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత పది సంవత్సరాల నుండి ఇప్పటికీ కొనసాగుతున్న ఈ సాంఘిక బహిష్కరణ గురించి తెలియపరిచే అనేక ధృవీకరణ పత్రాలు తమ వద్ద ఉన్నాయని ఈ కుటుంబం చెబుతోంది. ప్రభుత్వాలు మారుతున్న తమ సమస్యకు పరిష్కారం మాత్రం లభించట్లేదని మల్లేశ్వరరావు కుటుంబ సభ్యులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు మేల్కొని తమ కుటుంబం పట్ల కుల వివక్ష చూపుతున్న సూత్రధారులను వెలుగులోకి తేవాలని కోరుతున్నారు.
మేము అమలాపురం టౌన్ ఏడిద చక్రధర్ నగర్ రోడ్లో నివాసం ఉంటున్నామండి. అయితే అగ్రకులాల వారికి రోడ్డు వేసి మాకు నిరాకరించడం అంటరానితనం అనరా? అగ్రకులాల వారికి డ్రైనేజ్ వేసి మాకు నిరాకరించడం సోషల్ బాయ్కాట్ అనరా? కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్కి, ఎంఆర్ఓ గారికి సోషల్ బాయ్కాట్ అంటే ఏంటి, కాస్ట్ డిస్క్రిమినేషన్ అంటే ఏంటో డెఫినేషన్స్ తెలియవా? ఇప్పుడు ఈ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు మేము ఇంత కుల వివక్షకి, సోషల్ బాయ్కాట్కి గురవుతున్నప్పుడు మేము ఫ్రీ అండ్ ఫెయిర్గా ఓటు ఎలా వేయగలం? అందుకే ఎలక్షన్ కమిషన్ని మేము అప్రోచ్ అవ్వగా వెంటనే ఎలక్షన్ కమిషన్ వారు కలెక్టర్ గారికి దీని మీద వెంటనే నివేదిక పంపమని అడిగారు. ఆ అడిగినాక రకరకాల ఆఫీషియల్స్ అని చెప్పి ఇంటికి వస్తున్నారు. ఇంటికి వచ్చి ఇదేముందులేండి, ప్రొటెక్షన్ ఇచ్చి ఓటేసేస్తాము, కుల వివక్ష ఏముందిలేండి, అప్పుడు బోల్డు సంవత్సరాల నుంచి మీరు పడుతున్నారు కదా, మీకు అలవాటు అయిపోతుంది, మీకు ఓటేసేస్తాం, ఇది పెద్ద విషయం ఏం కాదులేండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి కూడా ఇదే సోషల్ బాయ్కాట్కి, కాస్ట్ డిస్క్రిమినేషన్కి గురవుతున్నామండి. అప్పుడు టూ థౌజండ్ నైన్కి సంబంధించిన అధికారులు కూడా మిమ్మల్ని సోషల్ బాయ్కాట్కి ఇది కాస్ట్ డిస్క్రిమినేషన్ లిఫ్ట్ చేస్తామని మాకు ప్రామిస్ చేశారు. అప్పటికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా వచ్చింది, కానీ మా పరిస్థితి అలాగే ఉంది. ఇప్పుడైనా కలెక్టర్ గారు దీనికి మంచి ముగింపిస్తారని ఆశిస్తున్నాను.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.